ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణం మరియు మండలంలో అనుమతులు లేకుండా ఏ కార్యక్రమాలకైనా సరే డీజే సౌండ్ సిస్టాన్ని ఉపయోగిస్తే చట్టపరమైన కఠిన చర్యలు తప్పవని గిద్దలూరు అర్బన్ సిఐ సురేష్ తెలిపారు.
పైనంటే ఆఫీసర్ కిందకి వస్తే వస్తుంది సార్. మనకైతే వస్తే ఏం రావు. మనకి తగిలేరైనా ఇటు పక్క కర్నూలు జిల్లాలో పడితేనే మనకు.
గిద్దలూరు ప్రజలకు మరియు పట్టణ మరియు గ్రామ ప్రజలకు నా నమస్కారాలు. ముఖ్యంగా తెలియజేయడం, ఇటీవల పండగలకి, తిరునాళ్ళకి, పెళ్ళిళ్ళకి డీజే బాక్సులు పెట్టేసి సౌండ్ విపరీతంగా పెంచడం వలన చాలామంది ప్రజలు అసౌకర్యానికి గురవుతున్నారు. అలాగే చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, ఆడ ఆడవాళ్ళు చాలామంది గుండెపోటుకు కూడా గురైన చాలా సందర్భాలు జరిగినాయి. కావున ఎవరు కూడా డీజేలకి పర్మిషన్ లేదు, డీజేల్ని వాడకూడదు. ఒకవేళ డీజేలు కానీ వాడితే వాటిని సీజ్ చేయబడుతుంది. అలాగే డీజే స్థానంలో పాతకాల పద్ధతిలో చిన్న ఒక బాక్స్ పెట్టుకొని గొట్టాల ద్వారా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఎవరైనా సరే ఈ పర్మిషన్ లేకుండా డీజేలు కానీ ఉపయోగిస్తే వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఆ డీజే బాక్స్ని సీజ్ చేసి కోర్టు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. దయచేసి ఇది ఒక ఒక విజ్ఞప్తి అనుకొని ప్రతి ఒక్కరు కూడా దీన్ని బాధ్యతగా తీసుకొని డీజేల్ని పెట్టడం మానేసి, అలాగే ప్రజలు కూడా దీన్ని డీజేలను ఉపయోగించడం తగ్గించుకోవాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే దీనివల్ల ఈ శబ్ద కాలుష్యం వల్ల పిల్లలు, ముసలి వాళ్ళు, ఆడవారు చాలామంది కూడా హార్ట్ ప్రాబ్లం వచ్చేసి చనిపోయిన పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. కావున అందరికీ విన్నవించుకోవడం ఏమనగా డీజేల్ని వాడవద్దు. అలాగే ఎవరన్నా వచ్చినా కూడా వాళ్ళని నిరాకరించాలని మేము కోరుకుంటున్నాం. Thank you.